హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అంటే నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచుల బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తానండి. మీరు ఏ సైజు బ్లౌజ్ అయినా సరే నేను చెప్పే పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే సైజు అడ్జస్ట్ చేసుకొని ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. మనం ఫస్ట్ అనేది మనకు కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఒకవేళ బాడీ కొలతలతో కట్ చేసినట్టయితే బాడీ కొలతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్లో ఎలా కొలతలు తీసుకుంటున్నానో బాడీలో కూడా అదే విధంగా తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి నడుము చుట్టూ ఈ విధంగా కొలుస్తున్నాను. ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా ఈ విధంగా చూసుకోవాలి. కాజా పట్టీని వదిలేయాలి. 34 ఇంచులు కదా, 34 ఇంచుల బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా చూపిస్తాను చూడండి. చెస్ట్ వచ్చేసి కాస్త అంటే హెవీ చెస్టే, పెద్ద సైజ్ బ్లౌజే. చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా మనము కొంచెం లాగినట్టుగా ఇలా ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, 10 ఇంచులు అనేది వచ్చింది. అంటే చెస్ట్ వచ్చేసి 40 సైజు, నడుము లూజ్ వచ్చేసి 34. ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను చెప్పినట్టుగా మీరు సైజెస్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసేసుకోండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. సింపుల్ పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టేసేసుకున్నాం కదా, ఇక్కడ మనకు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తాయి. ఆ హెచ్చు తగ్గులు అనేది మనము నీట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మనము ఖర్చు లైన్ ఒకటి వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వేసేసుకోండి. ఈ ఖర్చు లైన్ వచ్చేసి ఇక్కడ కింద క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసేస్తున్నాను. మనం ఎక్స్ట్రా ఉన్నది స్ట్రేట్గా వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ ఎప్పుడైనా సరే మనం ఈ విధంగా స్ట్రేట్గా అనేది చూసుకోవాలి నడుము దగ్గర. చూసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, సైజు బ్లౌజ్ తీసుకోండి. సైజు బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి భుజం కుట్టు వరకు ఈ విధంగా పట్టుకోండి. మనకు ఎంత ఉంటుందో అంత పెట్టేసుకొని పైన ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే టోటల్ బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ చూస్తున్నాను చూడండి, 16 ఇంచులు అనేది వచ్చింది. ఈ 16 ఇంచుల్ని అటువైపున కూడా గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత మనము ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవు అనేది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ మార్కింగ్ వేసేసుకోవాలి. నడుము లూజ్ అనేది మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి దగ్గర నుంచి మనము నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా టేప్తోని చూసుకోవాలండి. ఈ విధంగా ఇలా ఈ విధంగా చూసుకుంటే మనకు 34 ఇంచులు కదా, కాజా పట్టీని వదిలేయాలి. అక్కడ వరకు 34 ఇంచులు. ఈ 34 ఇంచుల్లో మనము నాలుగో భాగం అనేది తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ వచ్చేసి సగానికి మడుపుకుంటే 17 ఇంచులు, మళ్ళీ దీంట్లో సగానికి మడుపుకుంటే మనకు నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా 8.5 ఇంచులని ఇక్కడ మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. అలాగే 1 ఇంచ్ డాట్ కోసము ఎగస్ట్రా స్టిచ్చెస్ కోసం వచ్చేసి 2 ఇంచులు వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు అనేది అయిపోయింది కదా. ఫస్ట్ వచ్చేసి ఒకటోది నడుము పొడవు, సారీ బ్లౌజ్ పొడవు, సెకండ్ వచ్చేసి నడుము లూజు, ఈ రెండు అనేది అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి మూడవది చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చూడండి, ఇలా చెస్ట్ లూజ్ అనేది చంక కింద కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా తీసేసుకోవాలి. 10 ఇంచులు ఇలా కొంచెం లాగినట్టుగా చూసుకొని తీసుకోవాలి. ఈ 10 ఇంచులని మనము చెస్ట్ పాయింట్ కోసం మార్కింగ్ వేసేసుకోవాలి. ప్రతిదీ వివరంగా చెప్తానండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నడుము దగ్గర ఖర్చు ఎంత పెట్టుకున్నామో ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా అంతే ఖర్చు అనేది పెట్టుకోవాలి మనం సైడ్ స్టిచ్చెస్ కోసము. ఇలా పెట్టుకున్నాక ఈ విధంగా లైన్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి మనకు రెండు అయిపోయాయి కదా. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ కోసం ఇక్కడ నేను 2.25 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసాను. 2.25 ఇంచులకు వేసిన తర్వాత ఈ సైజ్కి వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నెక్ కింద భాగంలో పట్టుకొని నెక్ డీప్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి చూడండి 3 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను, డీప్గానే పెట్టేస్తున్నాను. ఇలా పైన వచ్చేసి 2.25 తీసుకున్నాను, 2.5 అయినా తీసుకోవచ్చు కానీ 2.25 అనేది తీసుకున్నాను. కింద వచ్చేసి 3 ఇంచులు అనేది తీసుకొని ఈ విధంగా బాక్స్ లాగా గీసుకొని దీంట్లో ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ పొడవు కూడా అయిపోయింది కదా, నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ మార్కింగ్ వేసుకుందాము. షోల్డర్ మార్కింగ్ కోసము నెక్ మార్కింగ్ దగ్గర నుంచి పావు ఇంచు అటువైపున వేసేసుకోండి. మన స్టిచ్చింగ్ ఖర్చు వదిలేయాలి. ఇటువైపున వదిలేసి ఆ పావు ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి మన షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత మనకు షోల్డర్ అంటే హ్యాండ్ జాయింట్కి కావాలి కదా ఎక్స్ట్రా అనేది, దాన్ని మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా షోల్డర్ ఎంత ఉందో అంత వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్కి ఎక్స్ట్రాగా వేసేసుకోండి. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసినా కానీ మనకు 5.5 అనేది సరిపోతుంది. ఈ సైజుకి 5.5 అనేది పెట్టేసుకోవచ్చు చెస్ట్ సారీ షోల్డరు నెక్ కలిపి. ఇక్కడ వచ్చేసి సేమ్ 5.5 ఇంచులకే మార్కింగ్ కింద ఇచ్చేసాను చూడండి. ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆమ్ రౌండ్ పొడవు వచ్చేసి నేను 6 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఎవరికైనా 6 ఇంచులు సరిపోతుందా అంటే సరిపోదండి, మనము చెక్ చేసుకోవాలి లాస్ట్లో. మళ్ళీ 6 ఇంచులు అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత అవతల వైపున కూడా 6 ఇంచులు ఇచ్చేసుకొని ఇలా మనం ఇచ్చిన 6 ఇంచుల మార్కింగ్ని ఈ విధంగా ఎల్ షేప్లో గీసేసుకున్నాక దీంట్లో మిడిల్లో ఈ విధంగా గీసేసుకోండి. ఇలా ఆమ్ రౌండ్ కోసము ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి ఇంచున్నర అనేది పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఇంచున్నర పెట్టేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా గీసేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ఆమ్ రౌండ్ని గీసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఆమ్ రౌండ్ని గీసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది, నడుము లూజ్ అయిపోయింది, అలాగే చెస్ట్ లూజ్ అయిపోయింది కదా. చెస్ట్ లూజ్ వచ్చేసి మూడవది. ఇలా ఈ విధంగా గీసేసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి నాలుగవది. ఇలా ఈ 4 కొలతలు అనేది తీసుకొని మనము బ్లౌజ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకున్నాం కదా. నడుము లూజు, బ్లౌజ్ పొడవు, నెక్, అలాగే చెస్ట్ లూజు, ఈ 4 అనేది తీసుకున్నాం బ్యాక్ పార్ట్ కోసము. ఈ 4 కొలతలతోని మన బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో. కింద లైన్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో, ఇక్కడ బ్లౌజ్ నడుము లూజ్ కూడా అంతే వచ్చింది. చాలా మటుకైతే ఈ విధంగా సెట్ అవుతుందండి. నడుము లూజ్ ప్రకారం కూడా ఆమ్ రౌండ్ అనేది పెట్టుకోవచ్చు. కొందరికి మాత్రం సెట్ అవ్వదు కాబట్టి ఒకసారి మనం చెక్ చేసుకోవడమే మంచిది. ఇక్కడ పైన షోల్డర్ కుట్టుంది కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకొని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా ఇలా ఇక్కడ నేను చూస్తున్నట్టుగా ఆమ్ రౌండ్ అనేది చూసుకోవాలి చూడండి. 8.5 వచ్చింది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకొని మార్కింగ్ వేసేసుకోండి. నడుము లూజ్ ప్రకారంగా కూడా పెట్టండి అని నేను చెప్పను, ఒకసారి చెక్ చేసుకుంటేనే మంచిది. ఒకవేళ సైజు బ్లౌజ్ లేకపోతే నడుము లూజ్ ప్రకారంగా ఆమ్ రౌండ్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇచ్చిన మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది 8.5 ఇంచులు అనేది. ఈ విధంగా మనము బ్లౌజ్ మొత్తం మార్కింగ్ అనేది అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఈ పాయింట్స్ అనేది అంటే ఈ కొలతలు అనేది తీసేసుకోండి. మీరు సైజు బ్లౌజ్లో నుంచి తీసుకొని ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ బ్లౌజ్ని కట్ చేసేసుకోవాలి.
అలాగే ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అనేవి ఉన్నాయండి, టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఈ విధంగా 4 మడతలుగా క్లాత్ అనేది వేసుకోవాలి. ఒక సైడు బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇంకొక సైడు హ్యాండ్స్ తీసుకోవాలి. ఇలా ఈ విధంగా కింద ఖర్చు లైన్ ఎక్స్ట్రా వేసాను కదా, దీన్ని క్లాత్ స్ట్రేట్గా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. కింద ఇక్కడ లైన్ ఉంది కదా, లైన్ పై నుంచి మనకు హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ వేయండి. 5.5 ఇంచులు, మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. టోటల్గా 6.5 ఇంచులు పైన కింద ఖర్చు కలుపుకొని అదే అవతల వైపున గీసేయాలి. గీసిన తర్వాత ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. మీకు హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో దానికి ఖర్చు కలుపుకొని వేసేసుకోండి. ఒకవేళ కింద ఎమ్మింగ్ చేయాలి అనుకుంటే ఇంచున్నర పెట్టేసుకోండి ఎక్స్ట్రాగా. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి 8.5 అనేది కరెక్ట్గా సరిపోయింది. చంక అంటే ఆమ్ రౌండ్ లూజు. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్కి మార్కింగ్ ఇవ్వండి. 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. సైడ్ పీసెస్ అనేది పడతాయండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం సైడ్ పీసులు వేసుకోవాలి. ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ కూడా చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడ నేను గీసింది అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ సైడ్ పీసులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ హ్యాండ్ని కట్ చేయాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలని చూడండి. ఇక్కడ సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా పీసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ భుజం దగ్గర వచ్చేసి టక్స్ ఇచ్చేయండి. ఇలా ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. మనం హ్యాండ్ లోతు వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ అంటే చంక లూజ్ మార్కింగ్ వరకు మిడిల్లో 3/4 ఇంచుకు అనేది మనము ఇలా లోతు అనేది ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ముందు సైడ్ లోతు అనేది తీసేసుకోవాలి చూడండి. ఇలా నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా 2 ఇంచులు అనేది మడపండి. ఇలా మనం 2 ఇంచులు అనేది మడపేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు అనేది తక్కువగా ఉండాలి. ఇలా 2 ఇంచులు మడపేసుకోవాలి.
మడిపిన తర్వాత ఇక్కడ క్రాస్గా ఈ విధంగా క్లాత్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ క్రాస్గా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసము. వేసిన తర్వాత మనకి బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా గీతలు అనేది ఇలా గీసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది మన బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో కూడా కరెక్ట్గా ఈ విధంగా గీసేసుకొని చెస్ట్ పాయింట్ దగ్గర ఒకటి, చంక రౌండ్ తిరిగే దగ్గర ఒకటి గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇప్పుడు సైజు బ్లౌజ్ తీసేసుకోండి. సైజు బ్లౌజ్ తీసుకొని ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అనేది మనకు అంటే ఖర్చు లైన్ దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి. దానిపైన కింద ఖర్చు హాఫ్ ఇంచ్ ఇచ్చాను కదా, అక్కడ షోల్డర్ కుట్టు వచ్చేలాగా పెట్టుకొని రైట్ సైడ్ నెక్ అనేది ఈ విధంగా ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి. పెట్టి ఎంత ఉందో అంత పెట్టుకొని ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టి ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు అనేది నెక్ వెడల్పు కోసం మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలా 2.5 పావుతక్కువ 3 ఇంచుల వరకైనా ఇచ్చేసుకోవచ్చు, మనకు రౌండ్గా వస్తుంది. ఇలా మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ విధంగా గీసేసుకోవాలి చూడండి. ఇలా గీసిన తర్వాత దీంట్లో ఇలా రౌండ్గా మనము నెక్ అనేది రౌండ్గా గీసుకోవాలి. ఇలా రౌండ్గా తీయాలి. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా, ఉక్స్ కాజా పట్టి వైపున పైకి ఇంచున్నర మార్కింగ్ వేసుకోవాలి క్రాస్ కోసము. అలాగే మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు కాబట్టి పావు తక్కువ 3 ఇంచులకి వేసేసాను చూడండి. ఇలా మెయిన్ డాట్ కోసం అనమాట 3 ఇంచెస్ అనేది డాట్ వేసేసాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా ఇచ్చిన తర్వాత సైజ్ బ్లౌజ్ తీసుకోవాలి మనము. సైజ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పొడవు అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. కింద హాఫ్ ఇంచ్ అంటే షోల్డర్ కుట్ అనేది హాఫ్ ఇంచు పైనుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి చూడండి. పెట్టిన తర్వాత మనకు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, మనకు జాయింట్ కోసం కావాలి కదా ఎక్స్ట్రా ఖర్చు అనేది, అందుకోసం అనమాట. పెట్టి ఈ విధంగా లైన్ వేసేసుకోవాలి. లైన్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇచ్చిన ఈ క్రాస్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ మెయిన్ డాట్ మార్కింగ్ వరకు కలిపేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ సైడ్ జాయింట్ మార్కింగ్ వరకు కలుపుకోవాలి. సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇక్కడ రౌండ్ తిరిగే ప్లేస్లో మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ ప్లేస్లో ఇలా హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా మనము కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా మీరు చాలా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకుంటే మనం ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. నా కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇదే మెథడ్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. నేను ఇదే విధంగా కస్టమర్ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ కోసం వచ్చేసి క్లాత్ రెండు లేయర్లుగా ఉండేలాగా చూసుకోండి. ఇలా రెండు లేయర్లుగా ఉంది. ఇక్కడ క్లాత్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అనేది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఉక్స్ కాజా పట్టి వైపున వచ్చేసి 3.5 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇలా 3.5 ఇంచులు అనేది ఉక్స్ కాజా పట్టి వైపున సైడుకు మనకు సైడు జాయింట్ వైపుకు వచ్చేసి 3 ఇంచులు, మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులు. ఇలా ఈ 3 మార్కింగ్లు పెట్టేసుకొని ఇలా క్రాస్గా కలిపేసుకోవాలండి. క్రాస్ బెల్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఏ సైజు వరకైనా సరిపోతుందండి క్రాస్ బెల్ట్ ఈ విధంగా కట్ చేసుకుంటే. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. ఉక్స్ కాజా పట్టి వైపున క్రాస్ అని చెప్పేసి మనకు స్టిచ్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ క్లాత్ కట్ చేసేసుకోవాలి. చూడండి, మెయిన్ క్లాత్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. ఇక్కడ క్లాత్ అనేది సైడ్ జాయింట్లు అనేది పడతాయండి, హ్యాండ్కి సరిపోదు. బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజు, అలాగని బార్డర్ వచ్చేసి ఒక సైడ్ పెద్దగా వచ్చింది, ఒక సైడ్ చిన్నగా వచ్చింది కదా. రెండు సైడ్ల ఈక్వల్గా వస్తే మనం అతుకులు లేకుండా కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ రెండు సైడ్లు ఈక్వల్గా లేదు బార్డర్ అనేది. ఇక్కడ చూడండి, హ్యాండ్కి అస్సలు సరిపోవట్లేదు, రెండు వైపులా జాయింట్లు అనేది పడతాయి. ఈ విధంగా మనం హ్యాండ్ రెండు మడతలుగా వేసేసుకొని ఇక్కడ లైనింగ్ అనేది వేసుకోవాలి. ఇలా లైనింగ్ని వేసేసుకొని కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టి కట్ చేసేసుకోవాలి. ఇలా సైడ్కి పీసెస్ అనేది పడతాయండి, చాలా అంటే ఎక్కువగానే పడతాయి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ అనేది వేసేసుకోవచ్చు సైడ్ జాయింట్కి. ఇక్కడ బార్డర్ క్లాత్ ఉంది కదా, దీన్నైనా వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకుందాము. బ్యాక్ పార్ట్ కోసం వచ్చేసి క్లాత్ అనేది ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉంది, బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ ఉన్న వైపుకే వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసేసుకొని మన బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. నెక్ అనేది తర్వాత కట్ చేసేసుకోండి అండి. ఇలా చుట్టూ కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్లాత్ సమానంగా వేసేసుకోండి. వేసుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనకు క్రాస్గా ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి మెయిన్ క్లాత్. ఇలా చాలా ఈజీగా నేను చెప్పినట్టుగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ బెల్టులు కూడా తీసేసుకోవాలి చూడండి. ఇలా క్రాస్ బెల్టులు కూడా తీసుకుంటే మనకు మిగిలిన క్లాత్లో నుంచి సైడ్ జాయింట్లు అనేది వేసేసుకోవచ్చు. అంటే హ్యాండ్కి జాయింట్లు పడతాయి కదా, జాయింట్లు అనేది వేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా మీరు బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనేది. Thank you for watching అండి.